నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. భారతదేశంలో వక్ఫ్ బోర్డుకి ఇచ్చినన్ని ఏమంటారు స్వేచ్ఛా రెక్కలు సనాతన ధర్మం మీద ఏర్పడ్డ ఈ దేశంలో హిందూ ధర్మానికి కూడా లేదు అని చెప్పడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. ఓటు బ్యాంక్ రాజకీయం కోసం కాంగ్రెస్ పార్టీ, ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ ఇలాంటి మహానుభావులు చేసిన ఘనత వల్ల ఈరోజు waqf board విచ్చలవిడితనం ఎక్కువైపోయింది. వక్ఫ్ బోర్డులో సవరణలు జరగాలి అంటే దానికి అడ్డుపడే కుహానా మేధావులు కూడా ఉన్నారు. అడ్డుపడడమే కాదు, వక్ఫ్తో పాటు ముస్లింలకు ఇంకా ఇంకా ఇక్కడ మనము రిజర్వేషన్లు కల్పించి ఇంకా వాళ్ళకు చట్టాల్లో కొంత ప్లేస్నిచ్చి ఇష్టం వచ్చినట్టు చేయాలి అని కోరుకునే వాళ్ళు ఉన్నారు. ఏకంగా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గురించి చూసినాం, మేము నాలుగు పర్సెంట్ రిజర్వేషన్ ఐదు పర్సెంట్ చేద్దాం అనుకున్నాం, కానీ యాభై శాతం మించి రిజర్వేషన్ ఇవ్వకూడదు కదా, అందుకే ఆగిపోయాం. ఇంకా నయం ఏ రిజర్వేషన్లో బీకేసి అది కూడా తీసుకొచ్చి వీళ్ళకి వేయాలి అనే ఆలోచన రాలేదు మహానుభావుడికి. ఇక కర్ణాటకలోకి అయితే ఓబీసీలోకి తీసుకొచ్చే ప్రయత్నం కూడా చేసిండ్రు. ఎందుకు ఇవన్నీ మాట్లాడుతున్నానంటే ఈరోజు వక్ఫ్ కనబడ్డ భూమినల్లా తనదే అనుకుంటూ వెళ్ళిపోతుందని సోషల్ మీడియాలో చూస్తూనే ఉన్నాం. రైతుల భూములు, గ్రామాలు, ఆఖరికి ఇప్పుడు దేవాలయాలు, దేవాలయ భూముల మీద కూడా వీళ్ళ కన్నుబడ్డది. చాలా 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 చోట్లలో వక్ఫ్ తమదే, అయోధ్య రాముడి కాదయ్యా, ఇది మా రామయ్య జన్మభూమి అంటే మథురలో జరుగుతున్న దాని మీద ఎవరైతే కొట్లాడుతున్నారో వాళ్ళకి ఫోన్లు చేసి చంపేస్తామని చెప్పే స్థితికి వచ్చేసిండ్రు. చిన్న చితక ఆలయాలు, ఈరోజు ముంబైలో ఉన్న ఎంతో పవిత్రమైన వినాయకుడి ఆలయం కూడా మాదే అని చెప్తున్నారు, సిద్ధి వినాయక ఆలయం. సిద్ధి వినాయక ఆలయం కూడా వక్ఫ్ బోర్డుకి సంబంధించింది అని రావడంతో ఆలయానికి సంబంధించిన వాళ్ళు బయటకు వచ్చి సిద్ధి వినాయక ఆలయానికి సంబంధించి ఎవరితో సంబంధం లేదు, ఇది సిద్ధి వినాయకుడికి సంబంధించిన స్థలం మాత్రమే, ఇలాంటి వాటిల్లో వక్ఫ్ ఎప్పుడు రాలేదు, ఇవన్నీ నమ్మడానికి వీల్లేదు అని చెప్పారు. ఒక పక్క నుంచి రీసెంట్గా మన ఛానల్లోనే చేశాం, దిల్సుఖ్ నగర్లో ఎంతో పరమ పవిత్రమైన అమ్మవారి ఆలయానికి ముందు రోడ్ల మీద నమాజ్ చేస్తున్నారు. ఎందుకు అంటే ఇటు మనకు చూసుకుంటే దిల్సుఖ్ నగర్ ఎన్ స్టార్టింగ్ నుంచి మన కొత్తపేట ఎల్బీ నగర్ నియర్ వరకు కూడా ఎక్కడ మసీదు కానీ ఈ దర్గాలు కానీ లేవు. ఈ నేపథ్యంలో అమ్మవారి ఆలయాలు మాత్రం ప్రతి స్టాప్ దగ్గర రౌండ్లో ఉంటాయి. వాటిని ఏ ఉద్దేశంతో రోడ్ల మీదకి వచ్చి నమాజ్ చేస్తున్నారు అనే విషయం కూడా ఆలోచించాలి. ఎక్కడైతే ఆలయం ఉంటుందో ఆ ఆలయానికి దగ్గరలో రేకుల షెడ్డు మొదలవుతుంది. ఆ రేకుల షెడ్డు కాస్త నమాజ్ మందిరంగా మారిపోతుంది, అది దర్గాగా మారిపోతుంది. ఉదాహరణకు మన దగ్గరే హుసే మూసీలో ఉన్న అనేక విషయాలు, మూసీలో ఉన్న దర్గాల గురించి మాట్లాడుకోవచ్చు. అలాగే ఆ ఎయిర్పోర్ట్, ముంబై ఎయిర్పోర్టుకు దగ్గరలో అది సెక్యూరిటీ ప్రాబ్లం అని తెలిసినా కూడా ఇప్పుడు ఆ ప్లేస్ని మొత్తం కూడా ఆక్రమించారు. ఇలా చాలా ఆలయాలు, ఆలయ భూములు కూడా ఇంతకుముందు అన్యాక్రాంతం అయిపోయాయి. ఇప్పుడు వక్ఫ్ తమ కబంధ హస్తాల్లో చిక్కించుకోవడానికి సిద్ధమైపోతుంది. ఉత్తరప్రదేశ్లో చాలా ఆలయాల విషయంలో, దేశవ్యాప్తంగా చాలా ఆలయాల విషయంలో వక్ఫ్ తమవే అంటూ క్లెయిమ్ చేయడానికి ప్రయత్నం చేస్తోంది. పార్లమెంటు భవనం నుంచి మొదలు పెడితే, అంబానీ ఇల్లు నుంచి మొదలు పెడితే, ఇందు గలదు అందు లేదు అనకుండా గ్రామాలు గ్రామాలు మింగేయడానికి సిద్ధమవుతుంది. నిజామాబాద్ లాంటి ఏరియాలలో ఎకరాల ఎకరాల రైతు భూములను వక్ఫ్ తమదే అంటోంది. చూస్తూ ఊరుకుంటే, ఈ స్వేచ్ఛా రెక్కలను ఇలానే వదిలేస్తే ఏదో ఒక రోజు ఈ భారతదేశాన్ని కొన్ని సంవత్సరాల క్రితం మా ముస్లిం రాజులు పరిపాలించారు కాబట్టి ఇది మొత్తం మా భూమే, మీరు వెళ్ళిపోండి, లేదా మతం మారండి, కాని వాళ్ళు కాపీర్లు అని చెప్పి నడి రోడ్డు మీద ఊచకోత కోసినా కూడా భయపడాల్సిన బాధపడాల్సిన అవసరం లేకుండా అయిపోతుందేమో. ఎందుకు చెప్తున్నాను ఇదంతా అంటే, సోషల్ మీడియాలో వక్ఫ్ బోర్డుకి సంబంధించి, వక్ఫ్ ఆక్రమణలకు సంబంధించి ఈరోజు అనేక సమస్యలు వెలుగులోకి వస్తున్నాయి. ప్రతిదీ చట్ట ప్రకారం వెళ్ళి కొట్లాడి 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 అయోధ్యలో రాముల వారి ఆలయాన్ని కాపాడుకోవడానికి ఐదు వందల సంవత్సరాలు పట్టింది. కానీ ఒక రైతు ఒక రైతు వెళ్ళి ఎంతగానో కొట్లాడగలుగుతాడు? రైతుకు ఆ భూమి లేకపోతే బ్రతకడం రాదు, ఆ వ్యవసాయం తప్ప ఇంకేమీ తెలియదు. నష్టం వచ్చినా లాభం వచ్చినా ప్రకృతి తమని మోసం చేసినా దాన్నే నమ్ముకొని బ్రతుకుతాడు. అలాంటి భూమి నీది కాదు అని చెప్తున్నారు. మీ ఊరేది అంటే పలానా ఊరు మాది అని చెప్పుకునే దానికి ప్లేస్ లేకుండా ఈ ఊరు ఊరే మా వర్క్ది అని చెప్తున్నారు. ఇలానే ఉంటే ఏం జరుగుతుంది ఈ ధర్మదేశంలో? మరి హిందువులు ఎందుకు ఏకం కాలేకపోతున్నారు? దిల్సుఖ్ నగర్ సంఘటన విషయంలో అయితే నాకు ఫీజులు ఎగిరిపోయినాయి. అక్కడ జనమంతా నడుచుకుంటూ వెళ్తారు, వాళ్ళు నమాజ్ చేస్తున్నారు తప్పని చెప్పట్లేదు, అక్కడ ట్రాఫిక్ పోలీసులు ఉన్నారు అది తప్పని చెప్పట్లేదు. కానీ అయ్యప్ప మాలేసుకొని స్కూల్కి వెళ్తే తప్పు, సరస్వతి నమస్తుభ్యం చెప్తే తప్పు, ఇలాంటి తప్పు గురించి మాట్లాడుతూ వినాయకుడి ఉత్సవాలు చేస్తే తప్పు అని చెప్పే మేధావులు మరి రోడ్డు మీద పబ్లిక్ ప్లేసుల్లో ఇలాంటి నమాజులు చేయడం తప్పు, ఏ ఉద్దేశంతో చేస్తున్నారు, ఇలా చెయ్యకూడదు. ఒకవేళ మీకు అక్కడ షాప్స్ ఉంటే మీ షాప్ లోపల చేసుకోండి, లేదా మీరంతా కలిసి ఒక ఇల్లు రెంట్కి తీసుకొని చేసుకోండి, కానీ ఇలా రోడ్ల మీదకి వచ్చి చేయడం తప్పు అని చెప్పేవాళ్ళు లేకపోయారు. మనం మాత్రం వీటి ఏటిని పట్టించుకోం. మన పని ఏంటి, మనం ఏం చేస్తున్నాం? రెహమాన్ చెప్తే రామ్ చరణ్ దర్గాకి వెళ్తాడు, ఇంకెవరో చెప్తే వావర్ స్వామి అంటారు. ప్రతి ప్రముఖ ఆలయం దగ్గర ముస్లిమ్స్కి సంబంధించిన దర్గాను చాలా చాకచక్యంగా పెడుతున్నారు. అక్కడ దాకెందుకు వేములవాడ, ఏమయ్యా స్వామి నాకు తెలవక అడుగుతా, ఆ శివయ్యను దర్శనం చేసుకొని వచ్చి ఆ సమాధికి మొక్కకపోతే ఏమైద్ది? ఇది నా ప్రశ్న మాత్రమే. ఎందుకు మొక్కాలి? మీరు వెళ్ళబట్టే అది నడుస్తోంది. శివయ్య దర్శనం చేసుకొని ఆ దర్గా లోపలికి వెళ్లకుండా ప్రతి ఒక్కరు బయటకు వచ్చేయండి, ఆ దర్గా అక్కడ ఉంటుందా అని నాకు తెలవక అడుగుతా. ఒక మసీద్ దగ్గర చిన్న గుడి పెడదాం, మనం పెడదాం. ఆ మసీదు నుంచి బయటికి రాగానే అమ్మవారికి చేతులు జోడించి దండం పెట్టుకొని బొమ్మందాం, పోతారా? మరి వాళ్ళకి లేని సెక్యులర్ భావన మీకెందుకు భయ్?
వాళ్ళకు లేని సెక్యులర్ ఆలోచన మీకెందుకు? చాలా తెలివిగా ఒకప్పుడు ఈ దేశం మీద దాడి చేసిన రాజులు ముస్లిం రాజులు, ఈ సనాతన ధర్మం, ఈ ధర్మం బ్రతికున్నంత కాలం ప్రపంచం సస్యశ్యామలంగా ఉంటుంది, తమ గుప్పెట్లోకి రాదు అని తెలుసుకొని ఈ ధర్మం మీద దాడి చేయడానికి ప్రతి ఆలయం దగ్గర ఒక దర్గాను ఒక మసీదును వెలిసి పెట్టిపోయారు. మనం కూడా దాన్ని ఏం పట్టించుకోకుండా అయ్యో అక్కడికి వెళ్ళంగానే నాకైతే కొందరు ఆడవాళ్ళని చూస్తే భలే కనిపిస్తుంది అబ్బా, కొంగు తీసి మనదే దేవుడి దగ్గర కూడా చేయరు, నెత్తి మీద పెట్టుకొని ఇక మొగోళ్ళు అయితే మంచిగా ఖర్చుఫులు తీసుకొని కట్టుకొని చేస్తుంటారు. మరి ఇదేమి దౌర్భాగ్యం నాకు అర్థం కావట్లేదు. బైకాట్ చేయండి, ఆలయాల దగ్గర ఉన్న దర్గాలకు వెళ్ళకండి, అది తప్పు. మన ధర్మం మీద మనమే దాడి చేసుకుంటున్నాం సెక్యులర్ ముసుగులో. వెళ్ళాలి అనుకునే మాట్లాడే ఏ సెక్యులర్ అయినా ఓ మసీదు నుంచి వచ్చే ముస్లింని ఆలయంలోకి రమ్మని అడగండి, ఓ చర్చ్ నుంచి వచ్చే క్రైస్తవుని ఆలయంలోకి రమ్మని అడగండి. మన తీర్థ ప్రసాదాలు తీసుకోవడానికి ఇష్టం పడని వాళ్ళు మన ఆలయ ప్రాంగణంలో దర్గా పెట్టారు అంటే ఎలాంటి ఆలోచనతో పెట్టారు అని ఆలోచించండి. మనం వెళ్తున్నామే కానీ వాళ్ళు ఎందుకు రావట్లేదు అని ఆలోచించండి. ఆలోచించకపోతే ఆలయాలు వక్ఫ్ కబంధ హస్తాలలో చిక్కుకోవడమే కాదు, మాయమైపోతాయి కూడా. నలుగురు కలిసి నాలుగు సార్లు అక్కడ నమాజ్ చేస్తేనే ఇది మాది అనేవాళ్ళు ఆ దర్గాకు జనం విపరీతంగా పెరిగిపోతే గుడిని మాది అనరని గ్యారంటీ ఏంటి? అలా ఈరోజు కోర్టులలో బాబు ఇది మా కృష్ణుడు పుట్టిన స్థలం, బాబు ఇది మా రాముడు పుట్టిన స్థలం అని ఇంకా కొట్లాడుతూనే ఉన్నాం. చాలా ఆలయాలు ఈరోజు అట్లే ఉన్నాయి. ఇంకా మనం స్పందించకపోతే కొట్లాడడానికి కూడా ఏముండదు. వక్ఫ్ ఒకసారి మాది అంటే మాదే. చిలుకూరు చిలుకూరులో కూడా ట్రై చేసిండ్రు, కానీ జనం రివర్స్ అయ్యేసరికి ఏం జరిగిందో మనందరికీ తెలుసు. ఆ రియాక్షన్ రావాల్సిన అవసరం ఉంది, కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. లేకపోతే పెను ప్రమాదాన్ని మనం చూడాల్సి వస్తుంది. ఇది సనాతన ధర్మదేశం, ఈ దేశం కోసం కాదు, నీ కోసం, నీ కొడుకు కోసం, నీ మనవడి కోసం, నీ మనవరాల కోసం, రేపు నీ భవితవ్యం కోసం ఈ దేశాన్ని కాపాడుకోవాలి. భారతదేశం సస్యశ్యామలంగా ఉంటే ప్రపంచ మనుగడ ఉంటుంది. ఏ రోజైతే భారతదేశం కబంధ హస్తాలలో చిక్కుకుంటుందో ఆ రోజు ప్రపంచ ఉనికే ఉండదు. ఇది వాస్తవం. అది తెలుసు కాబట్టే రెండు ఎడారి మతాలు వాళ్ళు ఒక డేట్ పెట్టుకొని ఆ డేట్ కల్లా ఈ దేశాన్ని వాళ్ళ మతంలోకి తీసుకురావడానికి ప్రయత్నం చేస్తున్నారు. చాప కింద నీరులాగా మనకు కనిపించకుండానే మన చుట్టూ విస్తరించిపోయారు. మనకి ఏముందిలే ఓటు బ్యాంకు కోసం వాళ్ళేమో ఓటర్ ఐడి కార్డులు ఇస్తారు, ఆ ఏముందిలే మన జీతం మనకు వస్తుంది, వాళ్ళ బతుకులు వాళ్ళు బతుకుతారని మనం అనుకుంటున్నాం. కాబట్టి ఈ రోజు మనకు తెలియకుండానే చాలా సంఘటనలు జరుగుతున్నాయి. వేకప్, ఇది కరెక్ట్ కాదు, మేల్కొనండి. దయచేసి ఆలయాల దగ్గరలో ఉన్న ఏ దర్గాకి వెళ్ళకండి. అసలు హిందూ అనే వాళ్ళకు దర్గాలకు వెళ్ళాల్సిన అవసరం లేదు. విజిట్ ఏ మసీద్ పేరుతోటి పిల్లల్ని మసీదులకు తీసుకెళ్లాల్సిన అవసరం లేదు. ఇంకా చేతనైతే విజిట్ ఏ టెంపుల్ అని తీసుకురండి. ఎందుకు చెప్తున్నానో తెలుసా? ఆ టెంపుల్ శిలాకృతులలో ఆ శిలల ద్వారా అప్పటి సంస్కృతి ఏంటి, సాంప్రదాయం ఏంటి, అప్పుడు జనాలు ఏం ఆచరించే వాళ్ళు, ఏముండేవి, ఇవన్నీ తెలుసుకోవచ్చు.
మంచి ఏంటి, చెడేంటి, రాముడు దేవుడు ఎందుకు అయ్యాడు, కృష్ణుడిని ఎందుకు కొలుస్తారు? కానీ ప్రతి ఆలయం దగ్గర ఒక ముస్లింకి సంబంధించిన దర్గానో లేకపోతే ఒక ముస్లిం వ్యక్తిని తీసుకొచ్చో అక్కడ పెట్టేసి అప్పటి నుంచి ఉన్నారంటే సనాతన ధర్మం ఎప్పుడు ఏర్పడ్డది, ఈ మతం ఎప్పుడొచ్చింది? పన్నెండు వందల సంవత్సరాల క్రితం లేని ఈ మతం ఎప్పుడో వెంకటేశ్వర స్వామి కాలంలో ఎక్కడిదయ్యా, ఎప్పుడో అయ్యప్ప స్వామి కాలంలో ఎక్కడిదయ్యా? నాకు తెలియక అడుగుతా. మనం ఆ మాత్రం జ్ఞానం లేకుండా ఎలా ఉంటున్నాం? అయ్యప్ప స్వామి తిరుపతి, అక్కడ కూడా ఏదో ప్యాలెస్ కడతానరట, ముస్లిం ప్యాలెస్. ఇటు వస్తే మన తెలంగాణలో చాలా ఆలయాలు. ఏంది పరిస్థితి? దయచేసి మీకోసం, దేశం కోసం కాదు, మీకోసం మీ ధర్మాన్ని రక్షించుకోండి. లేకుంటే రేపు మీ తరం కాపీర్లైపోయి ప్రాణాలే కోల్పోతారో లేకపోతే ఎడారి మతంలోకి మారిపోతారో చెప్పలేం. అవునంటారా కాదంటారా? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్ చేయండి. ఎంత లైక్లు వస్తే అంత వైరల్గా మారుతుంది వీడియో, అండ్ ఎంత షేర్ చేస్తే అంత జనాల్లోకి వెళ్తుంది. కాబట్టి చేస్తారనుకుంటున్నాను. అండ్ ఆర్థికంగా ఈరోజు ఒక సంవత్సరం క్రితం ప్రారంభమైన ఛానల్ కాస్త కుస్తో నడుస్తుంది అంటే మీరే కారణం. మీ వల్ల ఈ ఛానల్ని నడపగలుగుతున్నాను. ఆర్థికంగా ఈ ఛానల్కి చేయూత చాలా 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 అవసరం. దయచేసి చేయూతను అందించండి. అందించాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలి అనే మా తపనకి, మన తపనకి ఆ సహాయం సహకారాలు అందించిన వాళ్ళు అవుతారు. చేస్తారని ఆశిస్తున్నాం. సో సబ్స్క్రైబ్ చేయండి, అలాగే సపోర్ట్ చేయండి. జై హింద్, జై భారత్.